Devoid of principle. Devoid of principle. This is about 4 TDP MPs from Rajya Sabha defecting from TDP, going and joining in BJP. This was the case. You all know that there are 6 Rajya Sabha members from TDP and 4 went out of TDP, now joined in BJP. As you all know, 2/3 if they goes out, legally there is no wrong in that. Legally there is no wrong in that. But the other says, the editor says, it reflects political opportunism. It reflects political opportunism. Haryana, Uttar Pradesh ఈ ప్లేస్లో చాలా ఫేమస్ కొటేషన్ ఒకటి ఉంది, ఆయారాం గయారాం, వచ్చాడండి పోయాడండి. రాజకీయాల్లో ఎవరు శాశ్వత మిత్రులు కానీ శాశ్వత శత్రువులు కానీ ఉండరు. There are no permanent enemies or permanent friends in politics. And you have seen, ఈ మధ్యకాలంలో మీరు చూస్తే తెలుగుదేశం సంబంధించి నలుగురు ఒకటేసారి వెళ్ళిపోయారు. చట్టబద్ధంగా తప్పు కాదు, ఎందుకంటే పార్టీ ఫిరాయింపుల చట్టం 52వ రాజ్యాంగ సవరణ యాడ్ అయింది, 52nd constitution amendment act. దానిలో 91st అమెండ్మెంట్లో ఇంకో సవరణ వచ్చింది, 91వ రాజ్యాంగ సవరణ ఇంకొక సవరణ వచ్చింది. 2/3 వంతు మంది కనుక బయటకు వెళ్ళిపోయి వాళ్ళు ఇంకొక పార్టీతో విలీనం అవుతే దాన్ని ఫిరాయింపు అనరు. If 2/3 of the people goes out, merges into other party, it won't come under defection. So legally చట్టబద్ధంగా ఈ ఎంపీలు చేసింది తప్పు కాదు. కాకపోతే రాజ్యసభ సభ్యులు ఎలా ఎన్నికవుతారు? రాజ్యసభ సభ్యులు పరోక్షంగా ఎన్నికవుతారు. They are indirectly elected, not directly elected. Who elected these MPs? ఈ ఎంపీస్ని ఎవరు ఎలక్ట్ చేశారు? MLAs belong to Telugu Desam party. తెలుగుదేశానికి పార్టీకి చెందిన ఎమ్మెల్యే సెలెక్ట్ చేశారు. ప్రజలు తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేశారు. ఆ ఓట్ల నుంచి వీళ్ళు వెళ్ళారనమాట. ఆ ఓట్ల నుంచి ఎమ్మెల్యేలు ఎలక్ట్ అయ్యారు, ఎమ్మెల్యేల నుంచి ఎంపీలు ఎలక్ట్ అయ్యారు. సో న్యాయబద్ధంగా తప్పు కాదు, కానీ నైతికంగా మాత్రం చాలా పెద్ద తప్పు. ఎందుకంటే రాజకీయంగా అవసరార్థం వెళ్ళటమే తప్పితే ఇంకో విధంగా లేదు. ఇక్కడ ఎడిటర్ ఏం రాశారు? ఎడిటోరియల్లో మీకు ఎవరికైనా IT కేసులు, పోలీస్ కేసులు ఇలాంటి కేసులు ఉన్నప్పుడు వాటి నుంచి తప్పించుకోవడానికి, రాజకీయ లబ్ధి పొందడానికి ఇలాంటి వాటికి ఈ పార్టీ ఫిరాయింపులు మార్గంగా మారిపోయాయని చెప్పి ఇక్కడ రాయటం జరిగింది. That you have to, ఇది బాగా చదివి అర్థం చేసుకోండి. డివాయిడ్ ఆఫ్ ప్రిన్సిపల్ అంటే ఏ విధమైన విలువలు లేని రాజకీయాలు అని అర్థం. డివాయిడ్ ఆఫ్ ప్రిన్సిపల్స్ అంటే విలువలు లేని రాజకీయాలు ఎందుకు అని చెప్పి. అదేవిధంగా రకరకాల అంశాలు అనమాట. ఇప్పుడు BJP has managed to increase its strength in Rajya Sabha to 75. BJP ఎంపీల సంఖ్య ఈ రోజుతో కలిపితే, దీంతో కలిపితే 75 మందికి వెళ్ళిపోయింది. కాబట్టి రాజ్యసభలో కూడా బీజేపీకి చాలా స్పష్టత అవసరం. 2020కి రాజ్యసభలో బీజేపీ మెంబర్స్ చాలామంది ఉండే అవకాశం కూడా ఉందన్నమాట. రాజకీయాల సిద్ధాంతాలన్నీ పక్కన పెట్టే రోజు వచ్చేసింది, ఆల్రెడీ పక్కన పెట్టేశారు. రాజకీయ విలువల్లో రాజకీయ లబ్ధి మాత్రమే ముఖ్యం. There is no role of ideology in politics. సిద్ధాంతాలన్నీ ఎప్పుడో పక్కన పెట్టేశారు. ఇది దీనిలో ఉన్న సారాంశం అనమాట. There is no role of ideology in politics. Ideology have become a myth in politics.